ఇన్ కేస్ మీరు ప్రతిదీ ఎలా మేనేజ్ చేస్తూ ఎక్కడ కాంప్రమైజ్ అవకుండా లైఫ్ ని సక్సెస్ఫుల్ గా లీడ్ చేశారు కదా శైలిష గారు ఇప్పుడున్న జనరేషన్ లో ప్రతి దానికి కొట్టుకుంటున్నారు వైఫ్ అండ్ హస్బెండ్ కొట్టుకుంటున్నారు లైక్ డైవర్స్ దాకా వెళ్ళిపోతున్నారు చిన్న చిన్న థింగ్స్ కి వాళ్ళకి మీరు ఎలా చెప్తారు ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ కొట్టుకుంటున్నారు చిన్న చిన్న దానికి మై క్వశ్చన్ ఈజ్ ఓన్లీ వన్ థింగ్ ఇప్పుడు మోస్ట్ ఆఫ్ ద మ్యారేజెస్ వచ్చి వాళ్ళు ఇష్టపడే చేసుకుంటున్నారు కదా లవ్ మ్యారేజే కదా వాళ్ళు చేసుకుంటారు మోస్ట్లీ మోస్ట్లీ ఇష్టపడే ఇష్టపడేసుకుంటున్నారు కదా ఇష్టపడినప్పుడు వాట్వర్ యూ హ్యాడ్ ఏమీ లేవు నేను నిన్ను చేసుకోవాలి నువ్వు నన్ను చేసుకోవాలి దట్స్ ఆల్ స్ట్రాంగ్ పాయింట్ ఎస్ ఆ స్ట్రాంగ్ పాయింట్ని చూసి క్యాస్ట్ లేదు రిలీజన్ లేదు వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ లేదు ఏమీ లేదు యూ విఆర్ గెటింగ్ ఇన్ టు దట్ వెడ్లాక్ కదా మరి పెళ్ళి అయిపోయాక ఈరోజు మీ వాళ్ళు ఇట్లా మా వాళ్ళు ఇట్లా మీ వాళ్ళు ఇట్లా మా వాళ్ళు ఇట్లా ఈ థర్డ్ పర్సన్స్ ఆ లవ్లో ఉన్నప్పుడు ఎప్పుడూ రాలేదు అడ్డు బట్ వెడ్డింగ్లో ఎందుకు వస్తున్నారు ఐ మీన్ వెడ్ లాక్లోకి వెళ్ళాక ఎందుకు వస్తున్నారు యూ హ్యావ్ టు హ్యావ్ పేషెన్స్ అండ్ యాక్సెప్టెన్స్ ఓకే వీళ్ళిద్దరికీ కనుక ట్రస్ట్ ఇది బాగుంటే దీస్ ఆర్ ఆల్ వెరీ స్మాల్ థింగ్స్ అదర్ థింగ్స్ యూ కెన్ నెగ్లెక్ట్ జస్ట్ గో విత్ ద ఫ్లో జస్ట్ బీ హ్యాపీ దట్స్ ఆల్ ఐ వుడ్ సే అంటే నేను అందరికీ ఇలా అని చెప్పను అంటే అడ్వర్స్ సిచువేషన్స్ వస్తే యూ కెన్ టేక్ ఏ స్టాండ్ బట్ అడ్వర్స్ కాకుండా చిన్న చిన్నవి మీ అమ్మాయి ఏదో తిట్టింది లేకపోతే మీ అమ్మ నన్ను సరిగా చూడలేదు ఇవే కదా కంప్లైంట్స్ ఎప్పుడు కూడాను సో ఆర్ నువ్వు సరిగా నన్ను పట్టించుకోలేదు నువ్వు నన్ను ఇగ్నోర్ చేస్తున్నావు ఇవే కదా సో ఐ థింక్ దోస్ థింగ్స్ యూ క్యాన్ సిట్ అండ్ టాక్ అండ్ గివ్ ఇట్ ట్రై ఉమెన్ ఏం చెప్తారు మీరు ఈ విషయం మీద ఈ విషయం మీద విమెన్ కి యూ హ్యావ్ టు హ్యావ్ యుర్ ఓన్ ఫైనాన్షియల్ పోర్ట్ఫోలియో ఆ పోర్ట్ఫోలియోని ఫైనాన్షియల్ పోర్ట్ఫోలియోని యు ఆర్ ద వన్ టు కంప్లీట్లీ ప్లాన్ ఇట్ ప్రాపర్లీ ప్లాన్ చేసుకుని రేపు పొద్దున్న ఇల్లు కొనుక్కున్న వెహికల్ కొనుక్కున్న ఏదైనా కూడా ఆ ప్రయారిటీ సెట్ చేసుకుని నువ్వు ముందుకు వెళ్ళాలి అండ్ యూ హ్యావ్ టు హ్యావ్ ఎ బ్యాకింగ్ ఎప్పుడు కూడా నీ ఫైనాన్షియల్గా కొంత అమౌంటో కొంత ఇదో కొంచెం కొంచెం ఏదైనా ఫిక్స్డ్ ఇదో పెట్టుకోవాలి ఎందుకంటే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ విల్ గివ్ లాట్ ఆఫ్ కాన్ఫిడెన్స్ మీ లో మీరు ఇలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఫేస్ చేశారా ఇలాంటి సిచ్యువేషన్స్ నేను చాలా ఫేస్ చేశాను ఎందుకంటే ఫస్ట్ థింగ్ నేను కెరియర్ కొంచెం లేట్ అయిపోయింది కదా బికాస్ నాకు పిల్లలు పుట్టాక నేను వచ్చాను నాకు సపోర్ట్ సిస్టమ్ సరిగా లేదు అంటే పిల్లల్ని ఎవరు చూస్తారు బ్యాక్ ఆఫ్ మైండ్ ఎప్పుడు ఉండేదనమాట పిల్లలు ఎలా ఉన్నారో ఏంటో నేను తొందరగా ఇంటికి వెళ్ళాలి ఐటీ జాబ్స్ అనగానే తొందరగా ఇంటికి వెళ్ళడానికి అవి కుదిరేవి కాదు కానీ దానికి ఒక సపోర్ట్ సిస్టమ్ స్ట్రాంగ్గా చేసుకోవాలని అనుకున్నాను కానీ అట్ దట్ పాయింట్ ఆఫ్ టైం నాకు ఏదో రకంగా భగవంతుడు మాత్రం హెల్ప్ చేశాడు ఐ యూస్ టు గెట్ సమ్ నైస్ కుక్స్ మేడ్స్ అండ్ మై మదర్ వాజ్ ఆల్సో డేర్ ఫర్ సర్టన్ టైమ్ టు గివ్ మీ సపోర్ట్ మై పేరెంట్స్ అట్లా అట్లా అండ్ ఐ మేడ్ మై కెరియర్ ఐ ట్రావెల్డ్ అబ్రాడ్ అండ్ ఐ కుడ్ నాట్ సెటిల్ దేర్ దో దేవర్ ట్రయింగ్ టు గివ్ మీ పిఆర్ ఎందుకంటే మై ఫ్యామిలీ వాజ్ హియర్ మై హస్బెండ్ ఈజ్ ఫ్రమ్ బ్యాంక్ కదా ఆయన అంత తొందరగా బ్యాంక్ రిజైన్ చేయలేదు నా కెరీర్ ఇక్కడే నేను డెవలప్ చేసుకుని ఐ హవ్ కమ్ యాజ్ ఏ టెక్నాలజీ మేనేజర్ వరకు వచ్చాను నా పోర్ట్ఫోలియో రిస్క్ అండ్ సెక్యూరిటీలో ఐ మేడ్ ఇట్ వెరీ స్ట్రాంగ్ తర్వాత బయటకు వచ్చి ఆంటర్ప్రీనోర్షిప్ స్టార్ట్ చేస్తాను అంటే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు కాంప్రమైజ్ ఎక్కడా కాలేదు కాంప్రమైజ్ అంటే అసలు సి మనం కాంప్రమైజ్ అయ్యి గివ్ అప్ చేయడానికి దే షుడ్ బి ఏ స్ట్రాంగ్ రీజన్ కదా మనం కాంప్రమైజ్ అవ్వకుండా మనము అదే సాధించడానికి దేర్ ఆర్ సో మెనీ యూ క్యాన్ డూ ఇప్పుడు ఇలా వెళ్ళకూడదు అన్నారు ఇలా చేయకూడదు అని అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఐ హ్యాడ్ ఎ ఫీ టీమ్ ఆఫ్ అరౌండ్ హండ్రెడ్ పీపుల్ సో ఐ హ్యాడ్ టు టేక్ దేర్ పర్ఫార్మెన్స్ రివ్యూస్ అండ్ అదర్ థింగ్స్ వాళ్ళందరికీ నేను ప్రమోషన్స్ అందరికీ నేను హైక్స్ ఇప్పించలేను కదా సో ఐ హ్యాడ్ టు గివ్ ఏ ర్యాంకింగ్ కానీ నేను ఒకరికి ర్యాంకింగ్ ఇస్తే రెండో వాడికి కోపం వస్తుంది కదా బట్ ఐ బిఫోర్ ఆ కన్క్లూషన్ వచ్చే ముందు ఐ యూస్ టు హ్యావ్ లాట్ ఆఫ్ డిస్కషన్స్ విత్ దెమ్ అండ్ యూస్ టు హైలైట్ దేర్ స్ట్రెంగ్స్ ఫస్ట్ ఎప్పుడు ఏ మనిషికి కూడా మన స్ట్రెంగ్త్ చెప్పాలి అప్పుడు ఆ మనిషికి ఒక ఇట్ గివ్స్ ఏ లాడ్ ఆఫ్ ఏమంటారు ఒక దిలాస ఒక ఇది ఇచ్చినట్టు అవుతుంది అనమాట తర్వాత యూ టెల్ హిమ్ హెస్ వీక్నెస్ అండ్ గివ్ హిమ్ ఛాన్స్ టు ఇంప్రూవ్ సో దిస్ ఇఫ్ నాట్ దిస్ టైమ్ నెక్స్ట్ టైం యూ విల్ బీ బెటర్ అని చెప్పి అట్లా వాళ్ళని మనం కన్విన్స్ చేసుకుంటూ రావాలి సో అది జస్ట్ జాబ్లోనే కాదు ఐ థింక్ ఇన్ యువర్ లైఫ్ ఇట్ సెల్ఫ్ ఈజ్ లైక్ దట్ ఇన్ యువర్ లైఫ్ ఇట్ సెల్ఫ్ యూ హ్యావ్ లాడ్ ఆఫ్ ఛాలెంజెస్ యూ విల్ నాట్ గెట్ అలాంగ్ వెల్ విత్ ఎవ్రీబడీ కదా అందరితో ఒక ఇచ్చేయలేం కదా చిన్న చిన్న డిఫరెన్సెస్ వస్తాయి కానీ ఆ డిఫరెన్సెస్ ని మనం కూర్చుని అవుట్ చేసుకుని మాట్లాడుకుంటే మోస్ట్ ఆఫ్ ఇట్ మనం చేసేసుకోవచ్చు అంటే చాలా అపోజిషన్ ఉండేది వై షుడ్ వి లిసన్ టు యూ అది ఓపెన్ గా చెప్పేవారు కాదు బట్ దేర్ యాక్షన్స్ అనమాట సో ఐ యూస్ టు హ్యావ్ లాట్ ఆఫ్ డిస్కషన్స్ చాలా టైం వాళ్ళతో నేను స్పెండ్ చేసేదాన్ని వాళ్ళ ఈవెంట్స్ అన్ని కూడా అటెండ్ అయ్యేదాన్ని ఇఫ్ దే యూస్ టు కాల్ ఫర్ లంచెస్ ఆర్ ఇఫ్ దేర్ పర్సనల్ ఇంట్లో ఏమైనా ఇవి అంటే ఎవ్రీథింగ్ ఐ హిస్ట్ అటెండ్ ఐ హిస్ టు అండ్ గో ఫర్ టీస్ కాఫీస్ విత్ దెమ్ అండర్స్టాండ్ దెమ్ వై హీ ఆర్ షీ ఈస్ బిహేవింగ్ లైక్ దాట్ అండ్ అలా అన్నీ అర్థం చేసుకుని ఐ టు ట్రై టు గివ్ ఏ ఐ మీన్ ఒక ప్యాట్ ఆన్ ది బ్యాక్ లాగా నేను వాళ్ళని సపోర్ట్ చేసేదాన్ని అన్నమాట